Hello friends, welcome to Bala Talks. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు jyotimalhotra. ఈమెను గత వారం హర్యానా పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకు అంటే ఈమె దేశ భద్రతకు సంబంధించిన విషయాలు పాకిస్తాన్ గూఢచార సంస్థ అయిన ఐఎస్ఐకి మన భారతదేశానికి సంబంధించిన కీలక విషయాలు చేరవేస్తున్నారు అనే అనుమానంతో ఈమెని హర్యానా పోలీసులు అరెస్ట్ చేశారు. అందుకు చాలా బలమైన సాక్ష్యాలు వాళ్ళ దగ్గర ఉన్నట్టు సమాచారం. ఈమె ఒక ట్రావెల్ వ్లాగర్. అంటే భారతదేశంలోని సుందరమైన ప్రదేశాల గురించి ఈమె తిరిగి తన వ్యూవర్స్కి, తన సబ్స్క్రైబర్స్కి చూపిస్తుంది. ఈమెకు యూట్యూబ్లో 3 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. సో ఆ ఫాలోవర్స్కి ఈమె వ్లాగింగ్ చేస్తూ తను చూసిన అందమైన ప్రదేశాల గురించి చూపిస్తూ, ఆ ప్రదేశాల గురించి చెప్తూ ఈమె చూపిస్తూ ఉంటుంది. అట్లాంటి ఈమెను పోలీసులు అరెస్ట్ చేయడంతో దేశం మొత్తం సంచలనమైంది. అందుకు చాలా కారణాలు ఉన్నాయి. ఈమె ఈ సంవత్సరం జనవరిలో కశ్మీర్ యాత్రకు వెళ్ళింది. ఆ కశ్మీర్ యాత్రలో పహల్గామ్ని కూడా సందర్శించింది. సందర్శించి పహల్గామ్లోని అన్ని ప్రదేశాలను తిప్పి చూపించింది. ఈమెను అరెస్ట్ చేసిన పోలీసులు చెప్తుంది ఏంటి అంటే, ఈమె కేవలం పహల్గామే కాదు, చాలా ప్రదేశాల గురించి వీడియోలు తీసి ఆ ప్రదేశాల్లో ఉన్న సున్నితమైన ప్రాంతాల గురించి ఐఎస్ఐ అనుబంధ సంస్థ అయిన పిఐఓకి ఈమె అందించినట్టు వాళ్ళు అనుమానిస్తున్నారు. మీరు ఆలోచిస్తే ఈమె ఎక్కడైతే వెళ్ళిందో పహల్గామ్లో, అదే ప్లేస్లో టెర్రరిస్టులు అటాక్ చేశారు. అటాక్ చేసి అమాయకులైన మన 26 మంది భారతీయులను పొట్టన పెట్టుకున్నారు. అది ఒక బలమైన కారణంగా మన పోలీసులు ఈమెను అరెస్ట్ చేసిన తర్వాత చెప్తున్నారు. అదే కాదు, ఈమె పలుమార్లు పాకిస్తాన్ని సందర్శించింది. ఆ పాకిస్తాన్ని సందర్శించి పాకిస్తాన్లో చాలా ప్రదేశాలు తిరిగి, అంటే పాకిస్తాన్ ఇంత మంచిది, పాకిస్తాన్లో ప్రజలు ఇంత మంచోళ్ళు అంటే పాకిస్తాన్ని పాజిటివ్గా ప్రమోట్ చేయడానికి ఈమె చాలా వీడియోలు చేసింది. ఈమె ఇదే కాదు, ఈమె పాకిస్తాన్ వెళ్ళి వచ్చిన తర్వాత రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందుకు ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ ఇఫ్తార్ విందిచ్చింది. ఆ విందుకు ఈమెని ఆహ్వానించారు. ఈమె ఆ విందుకు హాజరైంది. హాజరైనప్పుడు ఈమెకు ఒక వ్యక్తి పరిచయం అయిండు. ఆయన పేరు ఇషానుర్ రెహమాన్. ఈయన ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్లో ఒక స్టాఫ్ మెంబర్.
అయితే ఈయన ద్వారానే ఆమె ఐఎస్ఐకి దగ్గరైనట్టు, భారతదేశానికి సంబంధించిన చాలా విషయాలు ఈ ఐఎస్ఐకి షేర్ చేసినట్టు అనుమానిస్తున్నారు. అయితే ఈ jyothi ఈ మధ్యనే ఇండోనేషియా టూర్కి వెళ్ళింది. ఆ టూర్లో అంటే ఇండోనేషియాని ఎక్స్ప్లోర్ చేయడానికి ఓ టూర్కి వెళ్ళింది. ఆ టూర్లో ఈ ఇషానుర్ రెహమాన్ అనే వ్యక్తి ఆమె దగ్గరనే ఉన్నాడు. ఈ వ్యక్తి ఈమె పాకిస్తాన్ సందర్శించడానికి కూడా స్పాన్సర్ చేశాడు. స్పాన్సర్ చేసి పాకిస్తాన్లో ఉన్న ఐఎస్ఐకి ఈమెని పరిచయం చేశాడు. తద్వారా భారతదేశంలో ఈమె తీసే వీడియోల ద్వారా, ఈమె చేసే కంటెంట్ ద్వారా భారతదేశంలో ఉన్న సున్నిత స్థలాల గురించి, సైట్ల గురించి ఆ వీడియోలను ఆమె ఆ ఐఎస్ఐతో షేర్ చేసుకున్నది అనే అనుమానం పోలీసుల్లో బలంగా ఉంది. సో పోలీసులు ఈమెను అరెస్ట్ చేసిన సందర్భంలో కేవలం ఈ జ్యోతినే కాదు, భారతదేశంలో చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని పాకిస్తాన్ సంస్థ PIO, Pakistan intelligence operators చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని డబ్బుతో వలవేసి కొనుగోలు చేసిందని, వారి ద్వారా పాకిస్తాన్ గురించి ప్రపంచానికి పాజిటివ్గా చెప్పడము, తర్వాత భారతదేశంలోని సున్నితమైన ఏరియాలకు సంబంధించిన సైట్లకు సంబంధించిన వివరాలు తెలుసుకోవడము, తర్వాత ఆ తెలుసుకున్న డేటాతో చేయాలనుకున్న ఆపరేషన్స్ని వాళ్ళు చేయడము జరుగుతుందని పోలీసులు కనుగొన్నట్టు సమాచారం. అయితే మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి, యుద్ధం అంటే కేవలం బార్డర్లో సైనికుల పోరాటాలు మాత్రమే కాదు, ఇలా మన దేశంలో ఇన్ఫ్లుయెన్సర్లని కొని, అంటే వాళ్ళకి డబ్బు ఆశ చూపి ఈ దేశానికి సంబంధించిన డేటాను తీసుకొని వారికి కావాల్సిన సందర్భంలో వాళ్ళు ఉపయోగించుకోవడం కూడా ఒక రకమైన యుద్ధమే. సో ఆ యుద్ధానికి మన దేశ ఇన్ఫ్లుయెన్సర్స్ వారికి తోడ్పాటు అందించడం, అంటే పాకిస్తాన్కి తోడ్పాటు అందించడం అనేది సిగ్గుచేటు. ఒక విధంగా చెప్పాలంటే ఈ మధ్య జరుగుతున్న మారణ హోమాలకి వీరు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారానే పాకిస్తాన్కి సంబంధించిన ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అన్నీ భారత్ను టార్గెట్ చేస్తున్నాయి. కేవలం ఈ సందర్భంలోనే కాదు, చాలా సందర్భాల్లో ఇది రుజువైంది కూడా. అయితే ఈ jyothi పైన అనుమానాలు ఎక్కడొస్తున్నాయంటే, పహల్గాం పైన టెర్రరిస్ట్ అటాక్ జరిగిన తర్వాత ఈమె ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పోస్ట్ చేసింది. ఆ వీడియోలో ఈమె కేవలం భారతదేశంలోని భద్రత లోపాలని మాత్రమే ఎత్తి చూపిస్తుంది. కాశ్మీర్లో ఉన్న భద్రత లోపాల వల్లనే ఆ టెర్రరిస్టులు వచ్చి దాడి చేశారు, అందుకు మన దేశాన్నే మనం నిందించాలి కానీ వేరే దేశాన్ని ఎందుకు టార్గెట్ చేస్తాం అనే విధంగా మాట్లాడింది. పాకిస్తాన్ పేరు ఒక్కసారి కూడా ఈమె ఆ వీడియోలో చెప్పలేదు. కేవలం భారతదేశం, భారతదేశంలోని ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనితీరు దీని గురించి మాత్రమే మాట్లాడింది. సో ఇవన్నీ చూస్తే ఈమె పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ ఏజెంట్గా చాలామంది అనుమానిస్తున్నారు. మన పోలీసులు కూడా దీన్ని ధృవీకరించే పరిస్థితి ఉంది ఇప్పుడు. అంటే విచారణ జరుగుతుంది, ఇంకా విచారణలో ఈమె చాలా విషయాలు చెప్తుంది. కేవలం ఈమె ఒక్కతే కాదు, ఈమెలాగా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. ఇంకొక ఫేమస్ ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడు, ఆయన పేరు నవీన్ కుమార్ చౌదరి. ఈయన కూడా భారతీయుడే అయినప్పటికీ ప్రతిసారి ఆయన వీడియోలో భారతదేశం పైన విషం చిమ్ముతూనే ఉంటాడు. ఈయన చాలా సందర్భాల్లో పాకిస్తాన్ని విజిట్ చేశాడు, పాకిస్తాన్లో వీడియోలు చేశాడు, పాకిస్తాన్కి సంబంధించిన ఆ వీడియోలో పాకిస్తాన్కి సంబంధించిన అన్ని విషయాలు చెప్తున్నాడు, పాకిస్తాన్ మంత్రులతో కలుస్తున్నాడు, ఢిల్లీలో ఉన్న హై కమిషన్ మెంబర్స్ని అక్కడ పాకిస్తాన్లో వెళ్ళి కలుస్తున్నాడు. ఈయనను కూడా అతి త్వరలో అరెస్ట్ చేసి విచారణ చేస్తారు అని మాత్రం విషయాలు అయితే తెలుస్తున్నాయి. సో ఫ్రెండ్స్, దేశద్రోహులు అంటే ఈ దేశానికి సంబంధించిన సున్నిత సమాచారాన్ని పక్క దేశాలకు, ముఖ్యంగా పాకిస్తాన్ లాంటి దేశాలకు మన సమాచారాన్ని అందించడం అంటే మనం టెర్రరిస్టులనే దేశద్రోహులు అనుకుంటున్నాం. కానీ మన దేశంలో ఉండి మన దేశాన్ని సంబంధించిన ఇట్లాంటి కీలకమైన విషయాలను పాకిస్తాన్తో పంచుకునేటోళ్ళు పెద్ద దేశద్రోహులు. అండ్ మన దేశంలో ఉండి ఈ దేశానికి సపోర్ట్ చేయని చాలామంది ఉన్నారు, వాళ్ళు పెద్ద దేశద్రోహులు. అండ్ మన దేశంలో ఉండి పాకిస్తాన్కి అనుకూలంగా నినాదాలు చేసేటోళ్ళు పెద్ద దేశద్రోహులు. మన దేశంలో ఉండి మన దేశం మీద, మన దేశం పహల్గామ్లో అటాక్ చేసిన పాకిస్తాన్ లాంటి కంట్రీ, ఆ కంట్రీ నుంచి వచ్చిన టెర్రరిస్టులు వాళ్ళ ఐడెంటిఫికేషన్స్ అన్నీ ఉన్నా కూడా పాకిస్తాన్ జెండాని మనం మన దేశం రోడ్ల మీద వేస్తే ఆ పాకిస్తాన్ జెండాని లేదు మేము పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తామని ఆ రోడ్ల మీద జెండాలు వేసుడేంది అని ఎత్తి తీసుకుపోయేటోళ్ళు కూడా ఈ దేశద్రోహులే. ఇప్పుడు ఒకసారి పోలీసు వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అందరినీ గుర్తించాలి, గుర్తించి వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి. అదుపులోకి తీసుకొని వాళ్ళ నుంచి రాబట్టాల్సిన సమాచారం అంటే మనం అనుకుంటాం వాడు చాలా మంచోడు, వాడెట్లా దేశద్రోహి, వాడెట్లా టెర్రరిస్టు, వాడెట్లా ఐఎస్ఐ ఏజెంటు అనుకుంటాం. కానీ మన చుట్టే ఉంటూ మన విషయాలన్నీ గ్యాదర్ చేసుకుంటూ అవసరమైనప్పుడు వాడు వాన్ సీక్రసీ వాడు మెయింటైన్ చేస్తూ మన దేశానికి సంబంధించిన విషయాలన్నీ పాకిస్తాన్కి చేరవేస్తూ చాలామంది పట్టుబడ్డ సందర్భాలు మనకు తెలుసు. సో మనం అందరినీ బ్లైండ్గా నమ్మే అవసరం లేదు. ఇప్పుడు ముఖ్యంగా ఈ పహల్గామ్ అటాక్ తర్వాత సోషల్ మీడియాలో చూస్తే యాంటీ ఇండియన్స్ చాలామందిని మన దేశంలోని సామాన్య పౌరులు కూడా గుర్తించారు. ఇంతవరకు పోలీసులు, కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు వాళ్ళని అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేసి విచారించలేదు. ఎందుకో అర్థమైతలేదు. అంటే వాళ్ళ మీద సాఫ్ట్ కార్నర్ చూపించడం అనేది మన దేశానికే చాలా ప్రమాదకరం. ఎందుకంటే రేపటి రోజుల్లో ఇట్లాంటి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తారు. వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి వీళ్ళని ఒక ఏజెంట్గా తీసుకుంటారు. ఇట్లాంటి వాళ్ళనే ఇప్పుడు ఐఎస్ఐ అంటే ఇప్పుడు అది పాకిస్తాన్కి సంబంధించిన గూఢచార సంస్థ అనుకోవచ్చు, కానీ ఐఎస్ఐ అంటే ఏంది? టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్న సంస్థ. వాళ్ళు ఏం చేస్తారు? బ్రెయిన్ వాష్ చేస్తారు. బ్రెయిన్ వాష్ చేసి ఆ వీడియోల ద్వారానో వాళ్ళు ఇచ్చే స్పీచ్ల ద్వారానో ఇక్కడ ఉన్న చాలామంది అమాయకులు, ముందు వాళ్ళు అమాయకులుగానే ఉంటారు, కానీ ఆ దొంగ నా కొడుకులు చేసే వీడియోల వల్ల వీళ్ళు బ్రెయిన్ వాష్ అవుతుంది. వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి వీళ్ళు లొంగిపోతారు. లొంగిపోయి సమాచారం అంటే కేవలము మిలిటరీకి సంబంధించిందో, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిందో, లేకపోతే నేవీకి సంబంధించిన సమాచారాన్ని వాళ్ళకి ఇవ్వడం మాత్రమే కాదు, ఈ దేశంలోని ప్రముఖ స్థలాలు, ఈ దేశంలోని ఆలయాలు, ఈ దేశంలోని ఇంకా పర్యాటక క్షేత్రాలకు సంబంధించిన ఆ ఇన్ఫర్మేషను పాకిస్తాన్కి చేరవేస్తే వాళ్ళు ఏం చేస్తారు? టైం చూసి అక్కడ అటాక్ చేస్తారు. ఇప్పుడు జరిగింది పహల్గామ్లో జరిగింది అదే కదా. సో ఎప్పుడైతే ఇట్లాంటి విషయాలు లీక్ అవుతాయో అప్పుడు ఎక్కడ ఇప్పుడు అక్కడ రక్షణ అంత సరిగ్గా లేదు, అక్కడ మన సెక్యూరిటీ అంత సరిగ్గా లేదు అని ఎట్లా తెలుస్తుంది? ఎవరో ఒకరు కొందరు ఆ లోకల్స్, ఇప్పుడు ఆ లోకల్స్ కూడా కాశ్మీరీలు కూడా మనం అంటున్నాము చాలామంది కాశ్మీర్లో అందరు మంచోళ్ళే, వాళ్ళని మనం ఎందుకు బ్లేమ్ చేస్తున్నాం అంటే, కాశ్మీర్లో అందరు మంచోళ్ళు అయితే ఇట్లాంటి టెర్రరిస్ట్ నా కొడుకులు ఈ దేశంలోకి ఎట్లా అడుగు పెడతారు? ఇండియాలో పాకిస్తాన్ ప్రేమికులు చాలామంది ఉన్నారు. ఈ భారత ప్రభుత్వం ముందు వాళ్ళని అందరినీ ఐడెంటిఫై చేయాలి, అందరినీ విచారించాలి, అందరి విచారించి వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా తీసుకోవాలి కంపల్సరీ. లేదంటే ఈ దేశానికి దేశద్రోహులు బయట లేరు, దేశం లోపలనే ఉన్నారు. వాళ్ళ వల్లనే ఎక్కువ ముప్పు. ఈ టెర్రరిస్టుల కంటే భారతదేశంలో ఉన్న టెర్రరిస్టులే. అంటే ఆ దేశానికి పాకిస్తాన్కి ఎవడైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు కంపల్సరీ నా దృష్టిలో టెర్రరిస్టులే. ఆ టెర్రరిస్టుల వల్లనే ముప్పు ఎక్కువ. ఇప్పుడు ఈ జ్యోతి మల్హోత్రానో లేకపోతే ఈ నవీన్ కుమార్ చౌదరో లేకపోతే ఇంకెక్కడో ఇంకెవడో కాదు, వాళ్ళతో పాటు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మన సమాచారాన్ని అంటే వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఆశపడి ఈ దేశ సమాచారాన్ని, ఈ దేశ గుట్టుని పక్క దేశ అంటే మన శత్రువు చేతిలో పెడుతున్నారు. మన శత్రువు చేతిలో పెట్టినప్పుడు వాడు ఏం చేస్తాడు? పాము ఎన్ని రోజు పాలు దాపినా అది ఒకసారి పడగ విప్పుతుంది అన్నట్టు ఆ శత్రువు, మనం శత్రువు మారిండు మంచోడు అయ్యిండు అనుకుంటున్నాం, కానీ ఆ శత్రువు ఎప్పుడు మంచోడు కాదు. ముఖ్యంగా పాకిస్తాన్ లాంటి దేశం అసలు మంచిది కాదు. సో ఆ దేశంతో వీళ్ళు భారతదేశానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నారంటే వీళ్ళకన్నా దేశద్రోహులు ఎవరు లేరు. అండ్ ఆ రోజు ఈమెతో పాటు ఇంకొక 5 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. వాళ్ళ నుంచి కూడా చాలా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, దేశద్రోహులు ఎక్కడో లేరు. ఈ దేశానికి సంబంధించిన ఏ చిన్న సమాచారాన్ని మన శత్రు దేశాలతో పంచుకున్న ప్రతి ఒక్కరూ దేశద్రోహులే. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.